సాధారణంగా ఆర్థిక నేరాల్లో ఇల్లులు, వాహనాలు, బ్యాంకు ఖాతాలు సీజ్ చేయటం చూసాం. షేర్లు కూడా ఫ్రీజ్ చేస్తుంటారు. అయితే దేశంలోనే తొలిసారిగా ఓ విమానాన్ని సీజ్ చేశారు. ఈ ఘటన falcon స్కామ్లో జరిగింది. దీంతో అంతా ఈ భారీ కుంభకోణంపై దృష్టి పెట్టారు. శుక్రవారం శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి ఓ ప్రైవేట్ జెట్ విమానం వచ్చింది. ఎయిర్ ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ల్యాండింగ్కు విమానాల్ని అనుమతిస్తారు. ట్రాఫిక్ ఎక్కువగా ఉంటే గాల్లో చక్కర్లు కొట్టాల్సి ఉంటుంది. దుబాయ్ నుంచి ఓ ప్రైవేట్ జెట్ వచ్చింది. వస్తూనే మెడికల్ ఎమర్జెన్సీ అంటూ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ రూమ్కి సమాచారం ఇచ్చింది. మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వెంటనే క్లియరెన్స్ ఇవ్వాలి. శంషాబాద్ అధికారులు కూడా అదే చేశారు. ప్రైవేట్ జెట్కి వెంటనే లైన్ క్లియర్ చేశారు. అది ల్యాండ్ అయ్యే రన్వేపై ఓ అంబులెన్స్తో పాటు మెడికల్ టీంని కూడా పెట్టారు. విమానం ల్యాండ్ అయింది. ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిబ్బంది హుటాహుటిన విమానంలోకి వెళ్లారు. లోపలికి వెళ్ళి చూస్తే అందులో ఎవ్వరూ లేరు. తాపీగా పైలట్ అందులోంచి దిగాడు. తన యజమాని అలా చెప్పమన్నాడని హైదరాబాద్లో ఉన్న పేషెంట్ని దుబాయ్ తీసుకురావాల్సి ఉందని తెలిపాడు. కానీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అలాంటి పేషెంట్ ఎవరూ లేరు. దీంతో అనుమానం వచ్చే సిబ్బంది వెంటనే పోలీసులకి సమాచారం ఇచ్చారు. తీగలాగితే డొంక కదిలింది. అది falcon కంపెనీకి చెందిన విమానం. వెయ్యి కోట్ల రూపాయల కుంభకోణంలో పారిపోయిన వ్యక్తులకు చెందిన విమానం అది. వెంటనే రంగంలోకి దిగిన ఈడీ అధికారులు ఆ విమానాన్ని సీజ్ చేసి పైలట్ని పోలీసులకు అప్పగించారు. ఇందుకు ఏంటి falcon? ఏకంగా విమానం మెయింటైన్ చేసే స్థాయికి కంపెనీ వ్యక్తులు ఎలా చేరారు? హైదరాబాద్ కేంద్రంగా falcon ఇన్వాయిస్ డిస్కౌంట్ పేరుతో అమర్దీప్ ఈ కంపెనీ ప్రారంభించాడు. హైటెక్ సిటీ హుడా ఎన్క్లేవ్లో రెండు వేల ఇరవైలో Falcon Capital Protection Force Private Limited company ప్రారంభమైంది. బ్రిటానియా, అమెజాన్, గోద్రేజ్ తదితర సంస్థలతో తమకి సంబంధాలున్నాయంటూ నకిలీ ఒప్పంద పత్రాల్ని విస్తృతంగా ప్రచారం చేశారు. ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరుతో మూడు స్కీమ్లు ఆఫర్ చేశారు. నూట నలభై ఐదు రోజుల స్కీమ్లో చేరితే పదకొండు శాతం నుంచి పన్నెండు శాతం వడ్డీ, తొంభై రోజుల స్కీమ్లో చేరితే పదహారు నుంచి పద్దెనిమిది శాతం వడ్డీ, నూట ఎనభై రోజులు అంతకంటే ఎక్కువ రోజులున్న ఇన్వాయిస్ ప్లేస్లో చేరితే ఇరవై శాతం నుంచి ఇరవై ఒకటి పాయింట్ తొంభై ఐదు శాతం వడ్డీ రేటు చెల్లిస్తామని ప్రకటనలు ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిపాజిట్లు సేకరించారు. పెట్టుబడులు పెట్టిన వారికి వడ్డీతో కలిపి మొత్తం చెల్లించేవారు. ఇలా లబ్ధి పొందిన డిపాజిట్ల నుంచే రెట్టింపు పెట్టుబడులు పెట్టించేవారు. ఇలా దేశవ్యాప్తంగా ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది నుంచి పదిహేడు వందల కోట్ల రూపాయలు వసూళ్లు చేశారు. అధిక లాభాలు వస్తూ ఉండటంతో కంపెనీకి పెట్టుబడులు పెరిగాయి. ఇలా పెట్టుబడులు పెట్టిన వాళ్ళలో కోటీశ్వర్లున్నారు. వాళ్ళందరికీ falcon కంపెనీ లాభాలు వచ్చాయంటూ ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించింది. మరో ఎనిమిది వందల యాభై కోట్లు చెల్లించాల్సి ఉంది. సరిగ్గా ఇక్కడే కంపెనీ బోర్డు తిప్పేసింది. మరొక వైపు ఇన్వాయిస్ డిస్కౌంట్ పేరుతో డిపాజిట్ల నుంచి కొల్లగొట్టిన డబ్బును అమర్దీప్ ఇరవై రెండు షెల్ కంపెనీల ద్వారా యుఏఈకి తరలించాడు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో యుఎస్కు చెందిన ప్రెస్టీజ్ జెట్స్ ఇంక్ అనే కంపెనీ ద్వారా ఒకటి పాయింట్ ఆరు మిలియన్ డాలర్ల ఖర్చుతో, అంటే దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు పెట్టి బిజినెస్ ఎయిర్ క్రాఫ్ట్ని కొన్నాడు.
వ్యాపార అవసరాలు, మెడికల్ అంబులెన్స్ కోసం వినియోగించే విధంగా మరో మూడు కోట్లు ఖర్చు చేసి ఇంటీరియర్ చేయించారు. మెడికల్ అంబులెన్స్ పేరిట గంటకు మూడు వేల డాలర్ల నుంచి మూడు వేల ఐదు వందల డాలర్లు అద్దె వసూలు చేస్తున్నారు. దీన్ని సప్తరిషి చటర్జీ అనే వ్యక్తి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఐసీఏటీటీ వెబ్సైట్ ద్వారా బుకింగ్ చేస్తున్నారు. ఢిల్లీ, దుబాయ్ నుంచి ఎక్కువగా ఆపరేషన్లు నిర్వహిస్తున్నారు. తమకు డబ్బులు రాలేదంటూ కొంతమంది పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కారు. ఎప్పుడైతే పోలీస్ కేసు పడిందో అప్పుడే falcon ప్రతినిధులు జాగ్రత్త పడ్డారు. అప్పటికే తమ జెట్ విమానంలో కుటుంబ సభ్యుల్ని దుబాయ్ తరలించిన వీళ్ళు ఇరవై రెండవ తేదీన తాము కూడా అదే విమానంలో దుబాయ్ పారిపోయారు. ఎండి అండ్ చైర్మన్ అమర్దీప్ కుమార్తో పాటు వివేక్ సేత్, సిఈవి యోగేందర్, సిఓఓ ఆర్యన్ సింగ్ పరారైన వాళ్లలో ఉన్నారు. దుబాయ్లో హ్యాపీగానే ల్యాండ్ అయ్యారు. షెల్ కంపెనీల ద్వారా తరలించిన డబ్బుతో క్రిప్టో కరెన్సీ కొనుగోలు చేసి సెటిల్ అయిపోయారు. అంతా బాగానే ఉంది, కానీ మరి ఈ విమానం పరిస్థితి ఏంటి? దుబాయ్ ఎయిర్పోర్ట్లో హ్యాండ్లింగ్ ఛార్జీలు అధికంగా ఉన్నాయి. విమానాన్ని నిలిపేందుకు ప్రతిరోజు కోట్ల రూపాయల్లో ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. దీంతో పైలట్కి అబద్ధం చెప్పి విమానాన్ని తిరిగి హైదరాబాద్ పంపించేశారు. ఇంకా చెప్పాలంటే ఇన్నాళ్ళు వాడుకొని ఇప్పుడు ఆ విమానాన్ని వదిలేశారన్నమాట. అలా తమ అవసరానికి వాడుకొని వదిలేసిన ఈ విమానాన్ని ఇప్పుడు ఈడీ సీజ్ చేసింది. ఈ కేసులో vice chairman Pavan Kumar, director Kavya, executive manager Anant మాత్రం పోలీసులకి దొరికిపోయారు. వీళ్ళంతా తెలుగువారు. పారిపోయిన వాళ్ళ కోసం ఈడీ లుకౌట్ నోటీసులు జారీ చేసింది. మరొకవైపు దుబాయ్ పారిపోయిన అమర్దీప్ సోషల్ మీడియాలో పోస్టు పెట్టాడు. తాము ఎక్కడికి పారిపోలేదని, తమపై పెట్టిన కేసులు వెనక్కి తీసుకుంటే ఇండియాకు వచ్చి డిపాజిటర్ల డబ్బు మొత్తాన్ని వెనక్కి ఇచ్చేస్తామని చెప్పుకొచ్చాడు. ఈడీ అధికారులు మాత్రం వెనక్కి తగ్గలేదు. మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పెట్టుబడిదారులకు జరిగిన నష్టం యొక్క పూర్తి స్థాయి నిర్ధారించడానికి అధికారులు ఇంకా పనిచేస్తున్నారు. falcon ఇన్వాయిసింగ్ మోసంలో పాల్గొన్న నిందితుల స్థిరచర ఆస్తుల గురించి సమాచారాన్ని సేకరించడానికే సైబరాబాద్ పోలీసు రిజిస్ట్రేషన్ విభాగాన్ని సంప్రదించారు. వివిధ రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయం చేసుకోవడం ద్వారా దేశవ్యాప్తంగా ఆస్తుల్ని స్తంభింపచేయటానికి ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రాథమిక సమాచారం ప్రకారం నిందితులకి చెందిన కొన్ని ఆస్తులని పోలీసులు గుర్తించారు. వాటిలో రాయదుర్గంలోని ఒక ప్రముఖ గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఫ్లాట్, పుప్పాలగూడలో ఓపెన్ ఫ్లాట్లు, సిటీలోని ఇతర ప్రాంతాల్లో మరికొన్ని ఫ్లాట్లు గుర్తించారు. భారతదేశంలోని ఇతర ప్రాంతాలని కూడా వారి ఆస్తులను గుర్తించి వాటిని సీజ్ చేయబోతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.